Hello dear friends, నా పేరు ఇన్ఫినిటీ యూనివర్స్ సురేష్. నేను ఇంటర్నేషనల్ మోటివేషనల్ స్పీకర్ ని, లా ఆఫ్ అట్రాక్షన్ లైఫ్ కోచ్ ని, హోపోనోపోనో ప్రత్యేక హీలర్ ని, సెలబ్రిటీ కోచ్ ని. మీరు కోరుకుంటున్న ప్రతి కోరిక చాలా చక్కగా మేనిఫెస్ట్ అవ్వాలని, మీ కుటుంబంలో మీ జీవితాల్లో వెలుగులు నింపబడాలని, అనంత విశ్వశక్తి బ్లెస్సింగ్స్ మీకు ఎప్పుడూ ఉండాలని ఒక విశ్వ గురువుగా ప్రత్యేకంగా ఆ విశ్వశక్తిని మీ అందరి కోసం ప్రార్థిస్తున్నాను. ముందుగా క్లాసెస్ గురించి చెప్పుకుంటే, ఈ జూన్ 15వ తారీఖున హైదరాబాద్ లో స్పెషల్ సెలబ్రిటీ క్లాస్ కోటీశ్వర్ల క్లాస్ మనం కండక్ట్ చేస్తున్నాం. సండే జూన్ 15 సండే. అలాగే విజయవాడలో జూన్ 22వ తారీఖు సండే ధనవంతుల క్లాస్ కండక్ట్ చేస్తున్నాం. అప్పుల నుంచి బయటపడడం, మానసిక ఇబ్బందుల నుంచి బయటపడటం, అనేక రకాలుగా ఇబ్బందులు పడుతుంటే వాటి నుంచి సొల్యూషన్ ఎట్లా, విశ్వాన్ని ఎలా కోరుకోవాలి, ఎలా లైఫ్ మారిద్ది అనేక విషయాలు తెలియజేయడం జరుగుద్ది. ఈ క్లాసెస్ కి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు హైదరాబాద్ క్లాస్ కి, స్పెషల్ క్లాస్ కి టైం దగ్గర అయిపోయింది. అలాగే విజయవాడ క్లాసు జూన్ 22 వరకు టైం ఉంది. ఇంకా ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు త్వరగా ఎన్రోల్ చేసుకోండి. పర్సనల్ క్లాసెస్ కి కావాలన్న వాళ్ళు, జూమ్ క్లాసెస్ కి, ఆన్లైన్ క్లాసెస్ డైరెక్ట్ గా రావటానికి, అప్పుల నుంచి బయటపడడానికి, విడిగా ఫ్యామిలీ కూడా రావటానికి, మ్యారేజ్ కోసం, ఇంకా జాబ్ కోసం అనేక విషయాలకి పర్సనల్ క్లాస్ కూడా అటెండ్ కావచ్చు, జాయిన్ కావచ్చు. కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ లో బుక్ చేసుకోండి. ఇంకా సబ్జెక్ట్ లోకి వెళ్ళిపోతే, చాలా మంది విశ్వ రహస్యాలు, విశ్వ నియమాలు తెలియక వేరే వాళ్ళ చేతుల్లో మోసపోతున్నారు. ఆన్లైన్ గేమ్స్ అనే పేరుతో, రకరకాల పేరుతో అన్ని తెలిసిన వాళ్ళు కూడా బోల్తా పడిపోతున్నారు. ఇక్కడ చూడండి, ఒక గేమ్ పెట్టారంటే వాళ్ళు లాస్ అయ్యేటట్టు, మనకి కోట్లు ఇచ్చేటట్టుగా ఆ గేమ్ ఎందుకు ఉంటుంది, ఎంతమందికి ఇస్తారు? ఇప్పటి వరకు ఆన్లైన్ గేమ్ ద్వారా ఎవ్వరు ఒక్క రూపాయి కూడా సంపాదించలేదు, ఉన్నాయన్నీ పోగొట్టుకున్న వాళ్ళు. అలాంటి వాటిలో ఇరుక్కుపోకుండా, చంచలమైన మైండ్ సెట్ మనకు రాకుండా ఈ విశ్వ రహస్యాలు, యూనివర్స్ యొక్క రక్షణ మనం కోరుకోవాలి. ఏంజల్స్ రక్షణ, ప్రాపంచిక శక్తులు అన్నీ మనకు తోడుగా ఉండాలి. ఆ చెడు వ్యసనాలకి బానిస కాకుండా, ఇంకా రకరకాల వ్యసనాలకి గురవుతున్నారు. ఆ గురయ్యి లైఫ్ ని పాడు చేసుకుంటున్నారు. ఈవెన్ గవర్నమెంట్ ఎంప్లాయీస్ కూడా, ఆర్మీలో పనిచేసే వాళ్ళు కూడా ఉన్నారంటే ఆశ్చర్యకరంగా ఉంది. బ్యాంకు మేనేజర్స్ దగ్గర నుంచి, ఆర్మీ సోల్జర్స్ దగ్గర నుంచి, గవర్నమెంట్ ఎంప్లాయీస్ దగ్గర నుంచి ఇట్లాంటి వాళ్ళందరూ అందులో ఇరుక్కుపోతున్నారంటే తెలియకపోతే అనుకోవచ్చు, వాడేదో ఆశ చూపించి గేమ్ ఆడితే మీ కోట్లు వస్తాయి, లక్షలు వస్తాయి అంటే ఎందుకు వస్తాయి చెప్పండి? మనము ఒక పంటను పండించకుండా ఆ పంట పండదు, ముందుగా దుక్కుదున్ని రైతు వేయకుండా. అట్లాగే మీరు ఒక ఏమైనా చేయాలంటే మీ నుంచి ముందుగా వెళ్ళాలి. ఊరు పేరు తెలియదు, మనిషి కనపడ్డు, ఎక్కడో ఒక లింక్ చూపించి ఒక క్లిక్ చేసేలాగా వాడు ఎక్కడుంటాడో కూడా తెలియదు. ఇలాంటి మాయలో పడుతున్నారంటే ఇంకా మనం రోజు రోజుకి ఏ స్థాయికి వెళ్తున్నాం? ఈ విశ్వ రహస్యాలు, విశ్వ నియమాలు తెలియక అనేక విషయాల్లో ఫ్రెండ్స్ కి డబ్బులు ఇచ్చి మోసపోవటం, ఇంకా బయట వాళ్ళకి ఇచ్చి మోసపోవటం, అప్పుల్లో ఇరుక్కుపోవటం, ఇంకా మానసిక వేదనలో ఇంకా అనేక రకాలుగా ఇట్లా ఎన్నో బాధలు పడుతున్నారు. అందుకని వాళ్ళందరూ చాలా మంది అడిగారు, సార్ విశ్వ నియమాలు ఇట్లో ఇరుక్కుపోకుండా మేము చక్కగా జీవించాలి, ఎవరి చేతిలో మోసపోకుండా అలాంటి విషయాలు ఏమైనా ఉంటే తెలియచేయమని చాలా మంది అడగటం జరిగింది. అలా ఆల్రెడీ నేను ఒక 2 వీడియోస్ లో గతంలో విశ్వ రహస్యాలు 6 వీటి ప్రకారం మనం జీవించాలి అని చాలా సార్లు చెప్పడం జరిగింది. మీకు సంబంధించినటువంటి మనీ కానీ, మీకు సంబంధించినటువంటి సీక్రెట్స్ కానీ, రేపు మీరు ఏం అవ్వాలనుకుంటున్నారో కానీ ఇతరులకు ముందుగా ఉత్సాహంతో ఆక్క చాలా మంది చెప్పేస్తూ ఉంటారు. అవతటి వాళ్ళ మైండ్ సెట్ మంచిదో చెడ్డదో మనకు తెలియదు, సమయం చూసి వాళ్ళు దెబ్బ కొడుతున్నారు. అలా మోసపోకుండా ఒక లవ్ లో గాని, లేకపోతే ఒక డబ్బు విషయంలో గాని, ఆర్థికంగా గాని, ఆరోగ్యకరంగా గాని స్కాముల్లో ఇరుక్కుపోకుండా మనం ఏం చేయాలి? ఫస్ట్ విశ్వాన్ని ప్రతిరోజు ఉదయం లేవగానే కృతజ్ఞతలు చెప్పాలి. నన్ను సంపూర్ణ ఆరోగ్యంతో, సురక్షితంగా, మంచి మనుషులతో, మంచి డబ్బుతో, మంచి ప్రకృతితో, మంచి పరిస్థితులతో, నిత్యం యవనంతో ఒక తెలివైన వ్యక్తిగా, జ్ఞానిగా ఈ ప్రపంచంలో ఎదగటానికి అన్ని అవకాశాలు నాకు అనుకూలంగా మలిచినందుకు thank you universe అని చెప్తూ కృతజ్ఞతలు చెప్పాలి. దాని తర్వాత ఈ విశ్వరహస్యాలు ఏంటంటే, మీరు ఏ విషయాన్ని ఇతరులతో తొందరపడి షేర్ చేసుకోకూడదు. చాలా మంది వాళ్ళకి ఎంత జీతం వస్తుందో ఆ జీతంతో సహా, బ్యాంక్ బుక్ తో సహా, ఏటీఎంతో సహా, చెక్ బుక్లతో సహా వాళ్ళకి చూపించేస్తుంటారు. మా వాళ్లే కదా, వాళ్ళ అవసరానికి మిమ్మల్ని అడుగుతారు. మీరేం చేశారు, చెప్పేశారు కదా, అది వాళ్ళకి తప్పని పరిస్థితుల్లో మీకు మాయ మాటలు చెప్పో ఏదో చెప్పి అది తీసుకుంటారు. తీసుకున్న తర్వాత ఇంకా అడుగుతూనే ఉంటారు, ఇవ్వకపోగా ఇలాంటి వాటిలో ఇరుక్కుపోతుంటారు. అందుకని యూనివర్స్ నియమాల్లో మొదటిది ఏంటిది? మీరు బిజినెస్ చేస్తున్నారా, ఉద్యోగం చేస్తున్నారా, మీకు ఎంత ఆదాయం వస్తుంది, ఆ ఆదాయాన్ని మీకు తప్ప మరెవరికి చెప్పకూడదు, తెలియకూడదు. మీ బ్యాంకులో ఎంత పడుతుందో, ఏటీఎం కానీ చెక్ బుక్ కానీ, మీకు వస్తున్న ఆదాయం గురించి కానీ, ఇంకా ఏ ఏ రూపాల్లో వస్తుందో, నాకు ఇలా వస్తుంది అలా వస్తుంది అని గొప్పలు చెప్పుకొని తిప్పలు పడుతూ ఉంటారు. తర్వాత ఇది కొంచెం గుట్టుగా ఉండాలని చెప్తున్నారు. ఎందుకంటే చూడండి, మీ దగ్గర ఇంత వస్తుందని తెలిసినప్పుడు ఎవరో ఒకరు ఏదో ఒక సహాయాన్ని అడగటం మొదలు పెడతారు. అట్లా మీరు ఇరుక్కుపోతారు. అయిన వాళ్ళు, కావాల్సిన వాళ్ళు, నీకు అంత వడ్డీ వేసిస్తాను, ఎంత వేసిస్తానని చెప్పేసి చుక్కలు చూపించి మురక చెట్టు ఎక్కి అక్కడి నుంచి పడేస్తారు. తీరా చూస్తే మళ్ళా నెలకి సంబంధించి మిగతా ఖర్చులకు కానీ ఇరుక్కుపోయి అందులోంచి బయటకు రాలేక వాళ్ళు ఇవ్వక చెప్పేటప్పుడు ఎన్ని కబుర్లు చెప్పి ఎన్ని హామీలు ఇచ్చి కాళ్ళు పట్టుకునే స్టేజ్కి వచ్చేసి తీసుకుని తర్వాత మీ చుట్టూ వాళ్ళ చుట్టూ మిమ్మల్ని కుక్కలాగా తిప్పుకుంటూ ఉంటారు. ఆ తెలివైన వాళ్ళు మూర్ఖులు, దుర్మార్గులు అనేక మంది ఉన్న సంగతి మీకు తెలుసు. అనేక మంది అలా మోసపోయి అసలు ఇప్పుడు గంటలో ఇస్తామని చెప్పి అందులో పెట్టుబడితే ఇంత వస్తుంది, లక్షలు ఇస్తాను నీకు, రేపు రిజిస్ట్రేషన్ ఉంది నాకు, అది కోటి రూపాయలు ఖరీదు చేస్తుంది, 3 లక్షలకి నాకు వచ్చేస్తుంది, నువ్వు ఒక 10 లక్షలు ఇస్తే నీకు 50 లక్షలు ఇస్తానని చెప్పి ఆ మాయలో ముంచేసి ఆ ఫ్రేమ్ ని 70 mm చూపించి మోసం చేసిన వాడు అనేక మంది ఉన్నారు. ఇలాంటి మాయలో పడకండి. వాళ్ళకి కోటి రూపాయలు వచ్చేటట్టయితే మీరు 3 లక్షలు, 5 లక్షలు, 10 లక్షలు ఇచ్చేటట్టయితే మీకు సగం ఎందుకు ఇస్తారు? అది నిజమైతే వాళ్ళే ఎక్కడో తీసుకుంటారు. మీకు ఇస్తాను అన్నారంటే మీరు ఇచ్చేస్తారు అనే ఉద్దేశాన్ని వాళ్ళు టెంప్ట్ చేయటం అనమాట దాన్ని. ఇలాంటి మాయలో పడకండి. మీ దగ్గర ఉన్నటువంటి మనీ మీరు ఎవరికీ చెప్పకూడదు. ఎంత శాలరీయో, లేకపోతే మీరు బిజినెస్ పెట్టారో, షాప్ పెట్టారు, రన్ చేస్తున్నారు, ఏదో మార్కెట్లో ఇంకో పని చేస్తున్నారు, వచ్చేది ఏది కూడా మీకు తప్ప మరొకరికి తెలియకూడదు. అది ఏ రిలేషన్ అయినా సరే. ఇక్కడ మిమ్మల్ని ఒక మాయా ప్రపంచంలో తీసుకెళ్లి బయట ఎవరో ఒకరి ద్వారా అడిగి తీసుకోమని చెప్పి గోల్డ్ లోన్ పెట్టమని, తెచ్చి ఇవ్వమని చెప్పి వాళ్ళు ఒక మాయని క్రియేట్ చేస్తారు. లేనిపోయిన ఆశను క్రియేట్ చేస్తారు. నువ్వు ఎంత పెడితే నీకు ఎంత వస్తుంది అని. ఇలాంటివన్నీ డూప్లికేట్ నకిలీ యాప్లు కూడా సృష్టించి చాలా మందిని మోసం చేస్తున్నారు. మీ రహస్యాలు కానీ, మీ నంబర్లు అందరికి ఇచ్చేయటం కానీ, వాట్సాప్ లో ఎవరైనా లింక్ పెడితే ఓపెన్ చేయటం కానీ, ఓటీపీలు చెప్పటం కానీ, పార్సల్ వచ్చింది మీరు ఓటీపీ చెప్పండి, మీరు బుక్ చేయకుండా, మీరు ఏ ఆన్లైన్ లో ఏది బుక్ చేయకుండా వచ్చి మీకు అనుకోకుండా పార్సల్ వచ్చిందండి అంటే తొందరపడి ఆ ఓటీపీలు చెప్పటం కానీ ఇలాంటి వాటిల్లో ఇరుక్కోవద్దు. ఈ టెక్నాలజీ ఎంత అవసరమో అంత ప్రమాదం కూడా. మనం ఎంతవరకు ఉపయోగించాలో అంతవరకు ఉపయోగించాలి. ఈ టెక్నాలజీని ఉపయోగించడం కూడా రావాలి. అనవసరమైన వాటికి ఉపయోగించకుండా, వేరే వాటిలో మోసపోకుండా, ఆన్లైన్ లో ప్రతిదీ వెతకకుండా, ప్రతిదీ లింక్ నొక్కేయకుండా జాగ్రత్త పడటం కూడా అంతే అవసరం. సో మొదటి నియమాల్లో మన దగ్గర ఉన్న డబ్బు ఎవరికి చెప్పకూడదు. ఏది కూడా ఏటీఎం కానీ, చెక్ బుక్ కానీ, పాస్బుక్ కానీ, నా అకౌంట్ నెంబర్ అని కానీ కూడా ఎవరికి మీరు ఇవ్వకూడదు. రెండో పాయింట్, మీ వయసు, ఇంత వయసు వచ్చేసింది ఇంకేముందండి అని చెప్పేసి మాట్లాడుతూ ఉంటారు. మీ వయసు ఎంతో కూడా చెప్పకూడదు. ఇంకేముందండి అయిపోయింది అనే మాటలు సరదాగా కూడా మీరు పొరపాటుని మాట్లాడకూడదు. మీరు ఎప్పుడు కూడా యంగ్గా ఆరోగ్యకరంగా ఉన్నట్టుగా మీరు మీ ఆత్మకి చెప్పాలి. అది ఎప్పుడు కూడా ఆ శరీరాన్ని పునఃసృష్టి చేసి అంత ఆరోగ్యకరంగా ఉంచుతుంది. పొరపాటుని కూడా వయసు గురించి ఎగతాళిగా కానీ, వయసు అయిపోయిందని కానీ, మీ వయసు ఎంతో కూడా ఎవరికి చెప్పకూడదు. తప్పని పరిస్థితుల్లో ఆధార్ కార్డులో, పాన్ కార్డులో చేంజ్ చేయాల్సి వస్తే తప్ప, గవర్నమెంట్ రికార్డులో తప్పని పరిస్థితుల్లో ఎక్కడో చేంజెస్ కోసం ఇవ్వాల్సి వస్తే తప్ప, మీరు స్వయంగా చెప్పి అది చేంజ్ చేసుకోవడం తప్ప ఎవరికి చెప్పకూడదు. అలాగే మూడోది, మీ అనారోగ్యకరమైన విషయాలు ప్రతి ఒక్కరితో షేర్ చేయకూడదు. బాగోలేదని అందరికీ చెప్పడం అది ఇంకా పెద్ద మొత్తాల్లో అనారోగ్యాన్ని తీసుకొస్తుంది. మూడోది. అట్లాగే నాలుగోది, మీ రేపటి ప్లాన్స్. నేను ఒక అతిపెద్ద విల్లా కొనాలనుకుంటున్నాను, ఒక లగ్జరీ కారు కొనాలనుకుంటున్నాను, లేకపోతే పొలం కొనాలనుకుంటున్నాను రైతు అయితే, లేకపోతే సైట్ కొనాలనుకుంటున్నాను, లేకపోతే ఇంకా గోల్డ్ కొనాలనుకుంటున్నాను ముందే చెప్పేసేసి ఆ గుంపులు అందరితో పాటు గొప్పల కోసం కొంతమంది ఉన్నాయని బయట పెడుతుంటారు. వాళ్ళు ఏం చేస్తారు, సమయం చూసి వాళ్ళ దగ్గర ఆదాయం ఏది ఉండదు, ప్రాపర్టీస్ ఏమి ఉండదు, వాళ్ళు ఏదో లోన్ పెట్టుకోవటానికి వీళ్ళని కొలెటరాల్ కింద కొంచెం హామీ ఉండమని చెప్తారు. ఎందుకని, వీళ్ళ దగ్గర ప్రాపర్టీ ఉంది కాబట్టి బ్యాంక్ కూడా ఇస్తాడు, రేపొద్దున వాడు కట్టడు, ఈ ప్రాపర్టీ వాళ్ళు తీసేసుకుంటారు, నాకెందుకులే అని చెప్పి అట్లా ఇరికించడానికి కూడా మిమ్మల్ని మీద ఒత్తిడి తీసుకొచ్చి ఈ మాత్రం చేయలేవా అని రకరకాల సెంటిమెంట్ల ప్రయోగాలని చేసి మిమ్మల్ని తీసుకెళ్లి ఊబిలోకి నెట్టేస్తారు. పొరపాటుని కూడా రేపొద్దున నేను ఇలా అవ్వాలనుకుంటున్నాను, ఈ కొనాలనుకుంటున్నాను, అవి కొనాలనుకుంటున్నాను, ఏది కూడా చెప్పకూడదు. తర్వాత ఐదోది, మీరు మీ రాబోయే ప్లాన్స్ లేదా మీరు ఆల్రెడీ కొనేసి ఉంటారు ప్రాపర్టీస్, లేదా మీకు ఉండి ఉంటాయి ఆస్తులు, నాకు ఇక్కడ ఉన్నాయని చెప్పి గొప్పలుగా అందరి ముందు చెప్పడం ఎలాంటివి చేయకూడదు. ఏ దిష్టి ఎలా తగులుద్దో తెలియదు, ఎవరు ఏ రూపంలో దిష్టి పెడతారో తెలియదు. కొందరు అమ్మ అయితే సంతోషపడరు, మిగతా అంతా కూడా మీకు తెలిసిందే కదా, సొంత ఇంట్లోనే సొంత వాళ్ళే ఎలా తయారవుతున్నారు మీరు చూశారు. కేవలం ఆస్తుల కోసమే వాళ్ళు ఏ డ్రామాలైనా ప్లే చేయడానికి సిద్ధంగా ఉన్న ఈ రోజుల్లో భోళా శంకర్ లాగా మీరు అన్ని చెప్పి ఆ ఇబ్బందులు పడటం చేయకూడదు. మీకున్న ఆస్తులు ఆల్రెడీ కలిగి ఉన్నాయి, ఆల్రెడీ మీ దగ్గర ఉన్నాయి, ఎట్టి పరిస్థితుల్లో నా గోల్డ్ ఉంది, నాకు అవన్నీ ఇవ్వని అని చెప్పకూడదు. అట్లాగే ఆరు వచ్చేసి మీరు ఒకవేళ ఏదన్నా కొనాలనుకుంటున్నారు ప్రాపర్టీస్, ముందుగా లీక్ చేస్తుంటారు, నేను అది కొనబోతున్నాను, నేను ఇది కొనబోతున్నాను. మీ పర్సనల్ విషయాలు కూడా ఎవరికి షేర్ చేయకూడదు, కొనే కూడా చెప్పకూడదు. మీ పర్సనల్ విషయాలు ఉంటాయి, మీ వ్యక్తిగత పర్సనల్ విషయాలు మీలోనే దాచుకోవాల్సింది. మీ పర్సనల్ మీ సీక్రెట్స్ మీరే దాచుకోకపోతే మరొకరు ఎందుకు దాస్తారు? చూడండి, ఆ అవకాశాన్ని ఉపయోగించుకుని సరైన సమయంలో మిమ్మల్ని బ్లాక్మెయిల్ చేయడం మొదలు పెడతారండి. మీ పర్సనల్ ఎట్టి పరిస్థితుల్లో ఎవరికీ చెప్పకూడదు, అది రహస్యంగానే ఉండాలి. ఎందుకంటే పర్సనల్ అన్న తర్వాత ఎవరికైనా ఏవో ఒకటి ఉంటాయి, అది అందరికీ షేర్ చేసేసినప్పుడు సమయం చూసి వాళ్ళు ఆ పర్సనల్ విషయాలు బయట పెట్టి అందరి ముందు లేదా బ్లాక్మెయిల్ చేయడానికి ట్రై చేస్తారని రాయబడి ఉంది. ఇలా మీరు ఏ విషయాలు కూడా తొందరపడి మీరు భోళా శంకర్ లాగా అందరితో వాళ్ళు చెప్తారు మిమ్మల్ని ఉసుగొల్పడానికి, మీ నుంచి బయటకు రప్పించడం కోసం ముందు వాడు ఫేక్ అబద్ధాలు రెండు క్రియేట్ చేసి, ఓహో ఈడే ఎంత ఫ్రీగా చెప్తున్నారు, మనం చెప్పుకుంటే ఏమవుద్ది అనేలాగా చేస్తారు. ఇంత డేంజరస్ వ్యక్తులు కూడా ఉన్నారు.
ఎక్కువగా ఈ విశ్వ నియమాల్లో ఏముంది? సైలెంట్ గా ఉండాలి. చూడండి, గొప్ప గొప్ప ధనవంతులంతా కూడా ఎక్కువ మాట్లాడరు, కామ్ గా ఉంటారు. ఎంత కామ్ గా ఉంటారో అంత మంచిది మీ జీవితంలో. అనవసరమైన వ్యక్తులు అందరినీ ఆహ్వానించేయటం, ఆ లవ్ లో పడి సూసైడ్ చేసుకునే స్టేజ్కి వెళ్ళిపోతున్నారు. అక్కర్లేని వాడిని, పనికిరాని వాడిని ప్రేమించటం, ఆ వలలో పడిపోవటం, ఇవన్నీ కూడా జ్ఞానం లేకపోవటం ద్వారా మీ రిలేషన్స్ కూడా మీరు సరిగ్గా ఎన్నుకోకపోవటం, పనికిరాని వాళ్ళని ఎన్నుకుని పనికి వాళ్ళ వాటిలో ఇరుక్కుపోవటం. ఒక మదరు కూతుర్ని అల్లారుముద్దుగా పెంచుకుంటుంటే, చదివిస్తా ఉంటే, ఎందుకు పనికిరాని, ఎందుకు దేనికి పనికిరాని ఆ అమ్మాయికి ఆహారం కూడా పెట్టలేని వాడిని ప్రేమించి ఆ తల్లికి అన్యాయం చేయడం. అంటే ఇప్పుడు ఒక మదరు ఏం కోరుకుంటుంది? కూతురికి యోగ్యుడైన చక్కగా జీవితాంతం ఒక అమ్మలాగా ప్రేమించే వ్యక్తిని ఇచ్చి పెళ్లి చేయాలని ఆమె ఆలోచిస్తూ ఉంటే, బయట అల్లరగా తిరుగుతూ, గాలిగా తిరుగుతూ, గొడవల్లో తిరుగుతూ, ఒక రూపాయి ఆదాయం లేకుండా, కనీసం ఉండటానికి ఇల్లు లేకుండా, ఎందుకు పనికిరాని రోడ్డు మీద ఉన్న వ్యక్తితో ఆ మాటలు నమ్మి వెళ్ళిపోవటం. తిరిగి కొన్నాళ్ళు వాళ్ళు సరదాలు తీర్చుకున్న తర్వాత వదిలేస్తారు. అప్పుడు కుక్కలు చించిన ఇస్తరిలాగా తయారవుతుంది. ఇట్లా జ్ఞానం లేకుండా ఎట్లా పడితే అట్లాగా బిహేవ్ చేయటం, అనవసరమైన నెగిటివ్ వ్యక్తులను ఆకర్షించడం, జీవితాన్ని కొలాప్స్ చేసుకోవటం చేస్తున్నారు చాలా మంది. ఇలా క్రమశిక్షణగా మీరు ఉండేలాగా విశ్వాన్ని మీరు కోరుకోవాలి. నాలోని అంతరాత్మ, నేను ఎప్పుడు కూడా ఒక మంచి జీవితం జీవించేలాగా క్రమశిక్షణతో నా ద్వారా అనేక మంది నన్ను ఫాలో అయ్యేలాగా, అంత ఇతరులకి స్ఫూర్తినిచ్చేలాగా, గొప్పగా జీవించేలాగా అటువంటి క్రమశిక్షణ కలిగిన జీవితాన్ని ఆరోగ్యకరంగా సంపదలతో, డబ్బుతో నీ రక్షణలో నన్ను నడిపిస్తావు. Thank you. నేను ఏదైనా పొరపాట్లు చేసినట్లయితే క్షమాపణ చెప్తున్నాను. I'm sorry, please forgive me, thank you, I love you అంటూ ఓపెన్ చెప్పుకుంటూ ఒక మంచి జీవితాన్ని కోరుకోండి. ఈ దివ్యమైన భూమి మీద జన్మించిన మీరు గొప్పగా ఎవరి చేతిలో మోసపోకుండా, ఎందుకు పనికిరాని వాళ్ళ వల్ల పడకుండా, ఆ లవ్ లో ఇరుక్కుపోకుండా విలువైన జీవితాన్ని జీవించడానికి కోరుకోండి. అద్భుతాలు జరుగుతాయి. ఈ విశ్వరహస్యాలు ఆరు ఎవరికి చెప్పకండి. క్రమశిక్షణగా జీవించడానికి అన్ని అవకాశాలు నా దగ్గరికి వస్తున్నాయి. అనంత విశ్వశక్తి బ్లెస్సింగ్స్ తో నేను చాలా మంచి జీవితం జీవిస్తున్నాను, నాకు అన్ని సహకరిస్తున్నాయి అంటూ విలువైన వాక్యాలు చెబుతూ ఆ హృదయాన్ని ఉప్పొంగిపోయేలా చేసుకుంటూ ఆరోగ్యకరంగా నిత్యం యవ్వనంతో, డబ్బు సంపదలతో క్రమశిక్షణగా విలువైన వ్యక్తుల్ని నా జీవితంలోకి పాజిటివ్ కలిగిన విలువైన వెలకట్టలేని వ్యక్తులే వస్తారు. Thank you so much అంటూ కృతజ్ఞత పరంగా కొనసాగిస్తూ మీ జీవితాన్ని అద్భుతంగా మలుచుకోమని ఆ విశ్వశక్తి ఆశీస్సులు మీకు అందిస్తూ thank you, thank you, thank you so much.